హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము పన్నీర్ 65ని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కారం కారంగా. నిజంగా చెప్తున్నానండి, ఒక్కసారి ట్రై చేసి చూసారనుకోండి మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ paneer 65. మీరు కూడా డెఫినెట్గా తయారు చేసి ఎలా కుదిరిందనేసి అయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా నేను ఇక్కడ 400 గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసేసుకుంటున్నాను క్యూబ్స్ లాగా. మీరు కావాలంటే చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా కట్ చేస్తేనే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అలాగే మనకి పన్నీర్ కూడా విరగకుండా ఉంటుంది. అలాగే పన్నీర్ని ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పుల్లగా ఉన్నా కూడా రుచి ఏమాత్రం బాగుండదండి. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పన్నీర్ని అన్నిటినీ కూడా ముక్కలు చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన మసాలాలన్నీ యాడ్ చేసేసుకుందామండి. ముందుగా గిన్నెలోకి తీసేసుకున్నాం కదా. ముందుగా 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేస్తున్నానండి. మీరు రుచికి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు తినే కారాన్ని టేస్ట్ని బట్టి మీరు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు అండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి. ఇది ఇంట్లో తయారు చేసిందే ధనియాల పొడి, వేయించి పొడి చేసిన ధనియాల పొడి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. గరం మసాలాని కూడా నేను ఇంట్లోనే తయారు చేశాను. ఆ వీడియో కూడా మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అండి, వేయించిన జీలకర్ర పొడి వేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అండి. ఇక్కడ మైదాని యాడ్ చేయట్లేదు, బియ్యం పిండి మనకి క్రిస్పీనెస్ కోసం అన్నమాట. బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం అండి. అలాగే కార్న్ఫ్లోర్ వచ్చేసి మనం వేసిన ఉప్పు కారం అన్నిటినీ కూడా మనకి విడిపోకుండా మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకున్నాను కొద్దిగా. అలాగే నిమ్మకాయ రసాన్ని అండి, ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. అలాగే నేను ఇక్కడ చాట్ మసాలాని వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. చాట్ మసాలా వేయడం వల్ల రుచి చాలా బాగా పెరుగుతుంది మనకి పన్నీర్ 65లోకి. మీరు ఇక్కడ కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని కొన్ని కొన్ని నీళ్ళని యాడ్ చేస్తూ మరీ పల్చగా కాకుండా పన్నీర్కి ఒక లేయర్ లాగా వచ్చేంత విధంగా కలుపుకోవాలన్నమాట. నీళ్ళని ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, జస్ట్ కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట.
మరీ బజ్జీ పిండిలాగా కలుపుకోవద్దు. జస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్ వాటర్ వేస్తే సరిపోతుంది. గిన్నెలో సరిగ్గా కలియట్లేదని చెప్పేసి నేను ఇలా ప్లేట్లో వేసి కలిపేసుకున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకున్నాను. ఆయిల్ మంచిగా వేడెక్కిందనమాట. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసుకొని మనకి కడాయిలో ఎన్ని పన్నీర్ పీసెస్ పడతాయో అన్ని పీసెస్ని ఒకటి ఒకటి విడివిడిగా వేసుకుందామండి. ఫ్లేమ్ని మాత్రం హైలో పెట్టి వేయించకండి. మనకి పై ఉన్న ఫ్లేవర్ అంతా కూడా ఆ పూత అనేది విడిపోతుందన్నమాట. ఫ్లేవర్ కూడా చేంజ్ అయిపోతుంది, మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం బియ్యం పిండి వేసాం కదండి, అది క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇప్పుడే మనము అన్నిటినీ ఒకటి ఒకటి వేస్తూ కలపద్దండి. ఒక 2-3 మినిట్స్ తర్వాత మరోవైపున కూడా టర్న్ చేసుకుంటే రెండు వైపులా కూడా మంచిగా క్రిస్పీగా కాలుతుందన్నమాట paneer 65. ఇప్పుడు అన్నిటినీ కూడా ఒకటి ఒకటి వేసేసుకుందామండి. చూసారు కదండి, ఒక 2-3 మినిట్స్లో మనకి పన్నీర్ అయితే ఒక వైపు మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మెల్లిగా కలుపుతూ ఇంకో వైపున కూడా టర్న్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, మనం వేసినవి ఏవి కూడా విడిపోలేదు, అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి అన్నమాట. మనం పైనుంచి కొత్తిమీరని కూడా వేసాం కదా, ఎక్కడ కూడా విడిపోలేదు, నూనెలో కలిగిపోలేదన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్స్టెంట్గా ఇంట్లో ఉండే వస్తువులతోటే మనం పర్ఫెక్ట్గా పన్నీర్ 65ని తయారు చేసుకోవచ్చు. జనరల్గా బయటికి వెళ్ళి మనం తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇంట్లో తయారు చేసి పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, లో ఫ్లేమ్లోనే వేయించుకున్నాను. 5 to 6 minutes పట్టింది. ఎంత క్రిస్పీగా వచ్చాయో, కలర్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ మనం ఏం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేయలేదు కదా, జస్ట్ ఉప్పు కారం ధనియాల పొడి అలాంటివి వేసాం కదా, ఇంట్లో ఉండే బేసిక్ మసాలాతోటి. ఇప్పుడు ఇంకో వైపున కూడా మనం ఇలాగే పన్నీర్ని కూడా మంచిగా కాల్చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకందరికీ చేసి పెట్టండి. నిజంగా చెప్తున్నాను, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. Please subscribe to my channel.